అందరికీ నమస్తే నల్లా, welcome to Sunday Buzz. ఇలా మనం ఏడికి వచ్చినామంటే ఒక షాప్ దగ్గరకు వచ్చినాం. దాదాపు నలభై ఏడు సంవత్సరాల నుంచి ఉన్న షాప్ దగ్గరకు వచ్చినాము. అదే shanti stores. మనం చూస్తా ఉన్నాము. దాదాపు మనం ఎక్కడన్నా అందంగా రెడీ అయిపోవాలన్నా, లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్కి పోవాలన్నా, పెళ్ళిళ్ళకు పోవాలన్నా ఈ రోజులల్లో బంగారం నగ చేయించుకుంటే ఒకటే నగ ఉంటుంది మనకు. కానీ ఇట్లాంటి స్టోర్స్లలో కొనుక్కున్న నగలైతే రకరకాలు, అంటే మార్చి మార్చి వేసుకోవచ్చు. బంగారం నగ ఉంటే ఎప్పటికైనా ఈ రోజులలో దాదాపు బంగారం పక్కకు పెట్టి బయట షాపులలో కొన్న నగలే వేసుకుంటా పోతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువగా వెరైటీస్ కనబడతా ఉన్నాయి, బంగారాన్ని మించిపోయే నగలు మార్కెట్లోకి వస్తున్నాయి కాబట్టి. దాదాపు నలభై ఏడు సంవత్సరాల చరిత్ర గల షాప్ దగ్గరకు వచ్చినాము. లోపల చాలా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి. నేను ఈ కమ్మలు కూడా ఇక్కడనే తీసుకున్నా, మీకు చూపెడతా. ఇది ఒక బ్యాంగిల్ స్టోర్, జ్యువెలరీ స్టోర్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద అన్ని రకాల నగలు ఉంటాయి. పెళ్లి కూతుర్లకు సంబంధించినవి, బ్రైడల్స్ సంబంధించినవి, అన్ని రకాల బ్యాంగిల్స్, దండలు, కమ్మలు, ఇంకా ఏమేమి కావాలనో అన్ని రకాలవి మనకు దొరుకుతాయి. ఇది Banjara Hills road number twelve లో ఉంటది shanti stores అని చెప్పేసి. ఇది ఇంతకు ముందు చార్మినార్ లో ఉండే, చార్మినార్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసిండ్రు. ఇంతకు ముందు అంటే ఇక్కడికి వచ్చినాక కూడా చాలా రోజులు అయింది. చార్మినార్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసిండ్రు. దాదాపు కళ్ళు జిగేలుమనే నగలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మనం పోదాం. shanti stores అని మనకు కనబడతా ఉంది సిన్స్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి. మనం చూడొచ్చు shanti stores nineteen seventy six నుంచి. అప్పుడేమో చార్మినార్ దగ్గర ఉండే, తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేసిండ్రు. ఇది కొంచెం Banjara Hills road number twelve, ఇట్లా జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ పోయే తొవ్వలో ఇక్కడ కొంచెం ముందట డౌన్ లో ఉంటది. నేను వెళ్తున్నా, మీరు కూడా నాతో పాటు రండి. చాలా చాలా నగలు, అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఎంత వెరైటీస్ ఉన్నాయి అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. నేను మీకు చూపెడతా రండి. డోర్ లోపలికి ఎంటర్ కాగానే ఒక పీస్ఫుల్ వాతావరణం, ఒక ప్రశాంతమైన వాతావరణం మనకైతే కనబడతా ఉన్నది. ఆడవాళ్ళకి ఏవైతే చూస్తే ప్రశాంతంగా మనసు మారుతుందో అవన్నీ ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. మనం చూడొచ్చు. ముందుగా ఒకసారి ఇదంతా షాప్ అన్నమాట. ఒకసారి మనం బ్యాంగిల్స్, ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, ఏ రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, కళ్ళు జిగేలుమనే బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకా ఆడవాళ్ళకు చెయ్యిలు ముద్దుగా నిండుగా కనబడాలంటే మనకు బ్యాంగిల్స్ మెయిన్. రకరకాల బ్యాంగిల్స్ వచ్చినాయి. ఇక రకరకాల బ్యాంగిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మనం బ్యాంగిల్ సెక్షన్ చూద్దాం. రైట్, మనం వచ్చి చూసేసుకుంటాము. అయితే ఎక్కడ పోయినా చూసేసుకొని వెళ్ళిపోతాం, కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఏదో ఒక వస్తువు తీసుకొని అయితే వెళ్ళరు. ఎందుకంటే మనకు బిజినెస్ చేయాలంటే అంత ఓపిక్గా మాట్లాడేటోళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ షాప్లకు నేను ఇదివరకు నాలుగైదు సార్లు వచ్చిన, కానీ రిసీవింగ్ అయితే అంత బాగుంటది. కంపల్సరీ ఎక్స్ప్లెయినింగ్ కానీ రిసీవింగ్ కానీ ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. వాళ్ళతో మాట్లాడదాం. ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి.
ఎస్, ఇక్కడ నాది వన్ ఇయర్ అవుతుంది మ్యామ్, వన్ ఇయర్ అవుతుంది.
ఏ పని చేస్తున్నావు ఇక్కడ? వన్ ఇయర్ అవుతుందా? ఎట్లుంటది ఇక్కడ అన్ని?
ఇక షాపింగ్ మాత్రం మేము అందరితోని ఫ్రెండ్లీగా కలిసి కస్టమర్స్ వచ్చినా కూడా దానికి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. వాళ్ళకి కావాల్సింది కలర్సే కానీ ఏదైనా కానీ మేము కంప్లీట్గా వాళ్ళకి నచ్చినట్టుగా చేసి చూపిస్తాం అన్నమాట. చేసి వెళ్తాం.
ఓకే సార్, బ్యాంగిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
బ్యాంగిల్స్ వచ్చేసి
చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. అసలు ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి అక్కడ నుండే చూసిన బ్యాంగిల్ సెక్షన్ అంటే ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయని నేను అనుకోలే. ఒకసారి చెప్తారా? కుందన్ బ్యాంగిల్స్ ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి, ఒకసారి చూడు.
బ్యాంగ్ అవును, బ్యాంగిల్స్ లో వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్ అనేసి మెటల్ బ్యాంగిల్స్, ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్టోన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కుందన్ అంటారు అనమాట. కుందన్లోని చాలా మోడల్స్, ఇవి బ్రేక్ అవ్వటం కానీ అలాంటిది ఏది ఉండదు.
మీ దగ్గర ఏ రకాల బ్యాంగిల్స్ దొరుకుతాయి రకాలు?
ఓకే, గ్లాస్ బ్యాంగిల్స్ ఫస్ట్ స్టార్టింగ్ మనకి చాలా ముఖ్యంగా అడిగితే ముత్తైదులు అనేది గ్లాస్ బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు మ్యారేజ్ టైంలోని మ్యాచెడర్స్ కానీ శారీ ఫంక్షన్స్ కానీ, ఎందుకంటే బ్రేక్ అవ్వద్దు అలాంటిది ఉంటుంది కాబట్టి సెంటిమెంట్ మెటల్ బ్యాంగిల్స్లోకి వస్తారు అన్నమాట కస్టమర్స్ అని.
వీటిని మెటల్ బ్యాంగిల్స్ అంటారా?
వీటిని అన్నిటిని మెటల్ బ్యాంగిల్స్ అంటారు.
రైట్. మొత్తం మీద చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, మనం చూడొచ్చు. అన్ని రకాల మ్యాచింగ్, ఈ కలర్ దొరుకుతది ఈ కలర్ దొరకదని ఏది లేదు. చాలా అంటే చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇక్కడికి ఎంటర్ అయ్యిండ్రంటే ఈ కలర్ లేదు అని మర్రిపోయే ప్రసక్తే లేదు. టోటల్ గా ఈ సెక్షన్ మొత్తం బ్యాంగిల్ సెక్షనే కనబడతా ఉన్నది మనకు, చూడొచ్చు. చాలా రకాల బ్యాంగిల్స్ అక్కడ స్టార్టింగ్ మొదలుకుంటే ఇక్కడ వరకు అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. అబ్బా, ఇవన్నీ ఒక్కసారి చేతులలో మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నింపుకుంటే బాగుండు అనిపిస్తా ఉన్నది.
వీటి సైజెస్ కూడా ఉంటాయి మీకు.
చాలా అంటే చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచి స్టార్ట్?
టూ మీకు టూ టూ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ ఇది టూ టూ మీకు ఇది వచ్చేసి సైజెస్ని బట్టి అరేంజ్ చేస్తాం మేము.
అంటే సైజెస్ బట్టి ఇవన్నీ అరేంజ్ చేస్తారు.
ఇది టూ టూ ఫస్ట్ స్టార్టింగ్ పిల్లలకి కావాల్సిన టూ
అంటే డ్రెస్సెస్ లో కదా ఎల్ సైజ్ ఎక్సెస్ అన్నట్టు టూ.
టూ టూ ఇది ఫస్ట్ స్టార్టింగ్ సైజ్ ఇది మీకు. నెక్స్ట్ వచ్చేసి two four, two six, two eight, two ten.
ఇంకా చాలా ఉన్నాయి మనం చూడాల్సినవి. ఇది మటుకు బ్యాంగిల్స్ ఇట్లా డబ్బాలలో కూడా దొరుకుతాయి. ఇగో ఈ సెట్టులు మొత్తం గ్లాస్ బ్యాంగిల్స్ ఇట్లా మనం చూడొచ్చు.
ఇది గ్లాస్ బ్యాంగిల్స్ వస్తుంది.
ప్రైజెస్ ఎట్లా ఉంటాయి? రీజనబుల్ గానే ఉంటాయా?
వన్ ట్వంటీ నుంచి మీకు స్టార్టింగ్ ఉంటుంది గ్లాస్ బ్యాంగిల్స్లోని.
అంటే
ఫ్యాన్సీ అయితే one twenty, one eighty, one fifty అట్లా. లేదు మామూలుగా అనుకుంటే ఫార్టీ నుంచి కూడా మీకు ఎయిట్ అంటే అట్లా ఉంది.
రైట్, ఇది బాగుంది కదా, నా డ్రెస్కు మ్యాచింగ్ అవుతుంది వెళ్ళి వేసుకున్న డ్రెస్కు. రైట్, చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. షాపింగ్ అంటే గజిబిజి హడావిడి గందరగోళము ఇట్లంత ఉంటది. కానీ వచ్చిన వాళ్ళు మంచిగా కూర్చొని తీర్వాటంగా ఈ షాప్కి వస్తే మాత్రం ఒక పది నిమిషాలలో వచ్చి వెళ్ళిపోతాం అనేది కాదు. ఎక్కడో పోయి గజిబిజి గందరగోళం అయ్యే బదులు ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని రకాల వెరైటీస్ ఒక్క షాప్ లో మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ డ్రాలు కూడా ఉన్నాయి, ర్యాక్స్ కూడా ఉన్నాయి, రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి కుందన్ బ్యాంగిల్,
కుందన్ బ్యాంగిల్స్ అంటారు. దాదాపు డైమండ్స్ ను మించిపోయేటట్టున్నాయి ఈ డిజైన్స్ అన్ని, చూడొచ్చు మనం దాదాపు.
కుందన్ బ్యాంగిల్స్ మ్యామ్, ఇవి చాలా ఫేమస్ హైదరాబాద్లో.
రైట్, చాలా చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. అసలు రెండు కళ్ళు చాలతలేవు అనుకోండి చూడడానికైతే. ఇవన్నీ డ్రాస్ మొత్తం బ్యాంగిల్స్.
అన్ని డ్రాలో సెట్ చేసి పెట్టిర్రు. మొత్తం బ్యాంగిల్స్ మనం చూస్తా ఉన్నాం. రైట్, ఇది చాలా చాలా వెరైటీస్, చాలా చాలా డిజైన్స్. ఇవన్నీ బ్యాంగిల్సే.
ఇవన్నీ బ్యాంగిల్స్. ఇవి ఏమిటంటారు అంటే వీటిని మగ్గం వర్క్, మగ్గం అంటారు కదా, మగ్గం వర్క్ బ్యాంగిల్స్ లో కూడా మగ్గం వర్క్ తో బ్యాంగిల్స్ మీకు.
బ్యాంగిల్స్ లో కూడా మగ్గం వర్క్ బ్యాంగిల్స్ చూడొచ్చు. మనం దాదాపు థ్రెడ్ బ్యాంగిల్స్ చూసినాం. ఆ మధ్యలో ఒక థ్రెడ్ బ్యాంగిల్స్ ట్రెండ్ అయినాయి. ఇక్కడ మనం చూడొచ్చు మగ్గం. ఈ మధ్య కాలంలో ఎక్కువ మగ్గం వరకు ప్రియారిటీ ఇస్తా ఉన్నారు. ఒక శారీ కొన్నారంటే దానికి మగ్గం వరకు బ్లౌజ్ వేపియాల్సిందే. ఇక ఈ బ్యాంగిల్స్ చూడుండ్రి, ఏ మగ్గం వరకు బ్లౌజ్ సెట్ అయ్యే బ్యాంగిల్స్ అవి సెట్ చేసుకొని పోవచ్చు ఇక్కడికి వచ్చి. మొత్తం మీద మగ్గం వరకు బ్యాంగిల్స్ కూడా మనం ఇలా చూసినాం అన్నట్టు. రైట్, మొత్తం మీద చాలా రకాలు ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. రావచ్చు, మీరు తీసుకొని వెళ్ళొచ్చు. రైట్, ఇదంతా బ్యాంగిల్ సెక్షన్ మనం చూస్తా ఉన్నాం. రైట్, ఇవన్నీ బ్యాంగిల్సే. ఒక్కసారి మీరు అట్లా గిర్రన తిరిగి రాండ్రి. రైట్, ఇందాక బ్యాంగిల్స్ చూసినాము, రకరకాల గాజులు చూసినాం కదా. ఇప్పుడు మనం వచ్చేసి బొట్టు బిళ్ళలు. మనం ఒక ముద్దగా అందంగా కనబడాలంటే ఎన్నున్నా మనకు ఒక బొట్టు పిల్ల వెళ్తే లెక్క కనబడుతుంది. కాబట్టి ఈ బొట్టు పిల్లల సెక్షన్ దాదాపు బ్రైడల్ కి సంబంధించిన సెట్లు కూడా దొరుకుతాయి. తిలకం అంటారు, ఆ, లేకపోతే ఇట్లా పెట్టేటివి అవన్నీ ఉంటాయి కదా బ్రైడల్ కి సంబంధించిన సెట్స్ అవన్నీ. ఇగో రకరకాల బొట్టు పిల్లలు కూడా మనకు దొరుకుతాయి. ఈ తిలకం చూడుర్రి ఎంత అందంగా కనబడుతుంది కదా, చాలా అంటే చాలా అందంగా కనబడతా ఉన్నది. ఇవన్నీ ఇట్లా స్టోన్స్ లో కూడా దొరుకుతాయి. ఇక రకరకాల బొట్టు పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి.
కళ్యాణ బొట్టు.
కళ్యాణ బొట్టు అంటారు, తిలకం అంటారు దీన్ని. ఇగో ఇన్ని రకాల బొట్టు పిల్లలు ఉన్నాయి. అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయి బొట్టు పిల్లలు అని మనకు తెలియనే తెలియదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. స్టోన్స్ లో ఉన్నాయి, ప్లెయిన్ లో ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రైడల్స్ సంబంధించిన సెట్లు ఉన్నాయి.
మీరు ఇందులోనే చూసారు కదా ఇప్పటి వరకును. ఇప్పుడు బుక్ ప్యాటర్న్ అనేసి బుక్ లెటర్స్ కింద వస్తున్నాయి స్టిక్కర్స్.
ఓ ఇట్లా కూడానా?
ఇది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు ఇట్లా బుక్ లెటర్ లోని మీకు స్టిక్కర్స్ వస్తున్నాయి అనేసి.
మనం ఇది ఇది మామూలుగా ఇది చూస్తే ఏమనుకుంటాం వల్ల, మనము మామూలుగా చిన్న చిన్న బుక్కులు అవి రాసుకోవడానికి పెట్టుకుంటారు, బ్యాగులలో క్యారీ చేస్తారని అనుకో అనుకుంటాం కదా. కానీ ఇక్కడ లోపల ఒక అద్భుతం ఉంది, అదేందో మీకు చూపెడతా. ఇగో చూసిర్రా ఎన్ని రకాల బొట్టు పిల్లలు ఉన్నాయి చూసిర్రా. నీకు ఏ రకం కావాలంటే ఆ రకము, నీకు ఏది సెట్ అవుతుంది. ఇక మధ్యలో మధ్యలో డ్యామేజ్ అవ్వకుండా పేపర్ కూడా ఇచ్చిర్రు. అసలు నేనైతే ఇదైతే ఫస్ట్ టైం వల్ల, మీరు చూసిండ్రా ఎప్పుడన్నా? నేనైతే చాలా ఫస్ట్ టైం చూస్తానా.
ప్లేన్ అంటే ప్లేన్, స్టోన్ అంటే స్టోన్.
ఇది ఇగో ఏవి కావాలంటే అవి ఒక బుక్లు ఎట్లాగుంది. మనము ఒక్కొక్క స్టిక్కర్ ప్యాకెట్ పట్టుకొని పోతే అబ్బా అది సెట్ అవుతుందో అది మ్యాచ్ అవుతుందో కాదో అని అనుకుంటాం కదా. కానీ బుక్ పట్టుకొని పోతే కథమిగా మనకి ఏది కావాల్సంటే బ్యాగులో పెట్టుకున్నామంటే కథం, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు.
బ్యాగ్ లో వేసేసుకున్నాం అంటే
చాలా రకాలు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఉన్నాయి ఐటెక్స్ అంటే ఇది డబ్బాలు.
ఇది చాలా రోజులాయే, చిన్నప్పుడు బడికి తోలేటప్పుడు ఇగో ఈ కలర్ బొట్ల సీసాలు అంటారు ఇవి. రైట్, ఇదైతే నేను పోంగ పట్టుకొని పోతా, కొనుక్కొని పోతా, ఎందుకంటే ఇది చాలా రోజులు అయ్యా నేను చూడక. రైట్, ఇది కలర్ బొట్టు పిల్ల బొట్ల సీసా. రైట్, ఇది బొట్టు పిల్లల సెక్షన్. చాలా రకాల బొట్టు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి నెయిల్ పాలిష్, గోర పెంట అంటాం కదా, ఇక ఇవన్నీ నెయిల్ పాలిష్ సీసాలు. ఈ కలర్ లేదు అనేది లేదనలా, ఈ కలర్ లేదు అనే కొదవ లేదు. అసలు అన్ని colours, light colours, bright colours, చాలా కలర్స్ ఉన్నాయి. పైన నుంచి మొదలుకుంటే కింది వరకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు. చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి ఈ కలర్లు కూడా. ఎక్కువగా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇష్టపడతా ఉంటారు కదా, ఆ కలర్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇది నెయిల్ పాలిష్ కు సంబంధించిన సెక్షన్. ఇక ఇక్కడ చూడొచ్చు, మనం ఇంతకుముందు బొట్టు పిల్లలు చూసినాం కదా, అవి డబ్బాలు. ఇంకా డబ్బాలకు పని లేదు, ఎందుకంటే ఆ బుక్లెట్ వచ్చింది కదా, నా ఒపీనియన్ అది. కానీ డబ్బాలు కొంట పోయేటోళ్ళు డబ్బాలు కొంట పోతారు. ఇవి చిన్న పిల్లలకు సంబంధించిన ఇయర్ రింగ్స్. దాదాపు చిన్న పిల్లలకు బొమ్మల రూపంలో ఉండేటి ఇష్టపడతారు కదా, ఈ బొమ్మల రూపంలో అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇగో ఇవన్నీ, ఇవేంటి అంటారు?
Finger ring, finger rings,
ఇవి ఫింగర్ రింగ్స్. అంటే లైట్ వస్తుందా ఇది?
light
చిన్న పిల్లలకు సంబంధించి మామూలుగా ఇట్లాంటి ఉంగరాలు పెడితే పెట్టుకోరు కదా, ఇవి వెరైటీగా ఉంటాయి. ఇలా లైట్ బటన్ ఆన్ చేయగానే లైట్ వస్తుంది. ఇవి చిన్న పిల్లలకు సంబంధించిన, ఇది చిన్న పిల్లల సెక్షన్. ఇక్కడ చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి.
పిల్లలకి ఏంటంటే హోల్స్ లేకుండా పిల్లలు పెయిన్ అనేసి ఏడుస్తారు కదా, వాళ్ళకి సంబంధించి ఇది ఉపయోగపడుతుంది. Pressing, pressing hair rings,
దాదాపు చిన్న పిల్లలకు హోల్స్ ఉండయి ఎక్కువగా, అందుకని ఇగో హోల్స్ లేకుండా కూడా పెట్టొచ్చు ఇవి. రైట్, మొత్తం మీద ఇవి చూస్తా ఉన్నాం. దాదాపు బ్యాంగిల్ స్టోర్లలో పోతే చిన్నపిల్లలకి సంబంధించి ప్రత్యేకంగా వెతకాల్సిన పని ఉంటుంది, కానీ ఇక్కడ ప్రత్యేకంగా వెతకాల్సిన పని లేదు, మళ్ళీ వేరే షాప్లకు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడనే చిన్నపిల్లలకు సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇట్లా పెట్టుకునేటివి కానీ చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దోళ్ళు ఉన్నాయి, అందరి ఉన్నాయి. దాదాపు ఇవన్నీ చూడొచ్చు మనం. క్రంచెస్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి మనకు. ఇవి రకరకాలు ఉన్నాయి. ఇది పిల్లల సెక్షన్. ఇగో చిన్న చిన్న అద్దాలు, రైట్, మిర్రర్లు ఇవి ఇక్కడ దీంట్లో ఇట్లా ఇట్లా చూసుకోవచ్చు. ఎంత బాగుంది కదా, carry చేయొచ్చు.
pocket,
ప్యాకెట్ మిర్రర్ అంటారు, పాకెట్ మిర్రర్. రైట్, పాకెట్ లో పెట్టుకొని క్యారీ చేయొచ్చు. మెయిన్ హెయిర్ డ్రెస్సింగ్ ఇంపార్టెంట్. ఎంత ముద్దుగా రెడీ అయినా కూడా జుట్టు అంతా చింపిరి చింపిరి కనబడితే అదొక వెరైటీ ఉంటుంది, ఆ కథ అలాగే ఉంటది. కాబట్టి ఇక్కడ మనం చూడొచ్చు హెయిర్ కి సంబంధించిన చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, క్లిప్పులు ఉన్నాయి, ఇంకా పోతే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇవన్నీ వచ్చేసి hair accessories ma'am.
పిన్స్
Hair accessories అంటే ఇప్పుడు కొప్పు వేసుకున్నప్పుడు పెళ్ళిళ్ళలోని ఇప్పుడు ఫ్లవర్స్ ఎవరు యూజ్ చేస్తలేరు అనమాట. పిల్లలు ఈ ఫ్లవర్స్ యూజ్ చేయకుండా హెయిర్ యాక్సరీస్ అనేసి ఇవే యూజ్ చేస్తున్నారు. ఎంతంటే వాళ్ళకి హెయిర్కి హెడ్ ఏక్స్ కానీ అలాంటివి కూడా రాకుండా ఇవి హెయిర్లో పెట్టేసుకునేటట్టుగా.
అంటే ఇదంతా ఒకటే సెట్టా?
ఒకటే సెట్. ఇప్పుడు మీరు కొప్పు వేసుకున్నాక కొప్పులో ఇలా సైడ్కి పెట్టుకుంటే యూపిన్ టైప్, అదొక మోడల్ హెయిర్ యాక్సరీస్లో.
ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఇవన్నీ హెయిర్ యాక్సరీస్ ఏమో.
ఇది మామూలుగా పొడుగు జుట్టు పెట్టుకుని ఇట్లా ఇట్లా కిందికి పెట్టేదన్నమాట. దాదాపు మనము మార్కెట్లో కొన్న వాటికి ఒక షాప్లో కొన్న వాటికి డిఫరెంట్ ఉంటుంది. రెండు డిఫరెన్సెస్ చెప్తా. షాప్లో కొన్న వాటికి మార్కెట్కి వెళ్ళి కొన్న వాటికి రెండు డిఫరెన్సెస్ చెప్తా. ఏంటంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక ఐటెం కోసము ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క జాగాలో వెతకాల్సిన పరిస్థితి ఉంటుంది, ఒక్కొక్క జాగాలో వెతకాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ వెతికినా కూడా ఒకటి దొరుకుతుంది, ఇంకొకటి దొరకకపోవచ్చు. వన్స్ shanti stores లోకి ఎంటర్ అయిన తర్వాత మీరు ఈ వస్తువు దొరకలేదేం, ఇది ఇక్కడికి అయ్యో ఇది మిస్ అయిందేం, బొట్టు బిళ్ళ మిస్ అయిందేం, నెయిల్ పాలిష్ మిస్ అయిందేం, జుట్టుకు సంబంధించిన ఐటమ్స్ మిస్ అయినాయి ఏం అని బాధపడాల్సిన అవసరం లేదు. కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. ఇంకా మీరు రేపు ఇవాళ ఈవినింగ్ పెళ్ళికి పోయేది ఉంటే, ఈవినింగ్ ఫంక్షన్కి పోయేది ఉంటే ఒకసారి ఒక గంట టైం తీసుకొని ఇక్కడికి వస్తే మీరు ఈవినింగ్ అందంగా ముస్తాబయ్యి పోవచ్చు, ఆ ఫంక్షన్కు హాజరుపడచ్చు. సెకండ్ డిఫరెంట్ వచ్చేసి అసలు గ్యారంటీ ఉంటే అది తెలియదు, కలర్ ఎల్సిపోడు ఉంటుంది, కథ కార్ఖానా ఇదంతా లెక్క ఉంటుంది. ఇక్కడ నేను చాలా ఐటమ్స్ తీసుకున్నా, ఒక ఐదారు ఐటమ్స్ తీసుకున్నా. ఇగో ఈ కమ్మలు కూడా ఇక్కడనే తీసుకున్నా. నేను చెప్తున్నా దాదాపు ఎట్లనైనా వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ ఉంటుంది, మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉన్నది. అందుకనే నేను మళ్ళీ వచ్చి షాప్ను చూపెట్టాలి, ఇందులో బాగా ఉన్నాయి ఐటమ్స్ అని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చడం జరిగింది. మొత్తం మీద ఇది హెయిర్ యాక్సెసరీస్ సంబంధించి ఇక్కడ చూస్తా ఉన్నాం.
హెయిర్ లేని వాళ్ళకి కూడా ఉంటుంది. ఏదో వాళ్ళకి హెయిర్ ఇట్లా స్టైలింగ్ చేసుకోవాలి, పార్లర్కి వెళ్ళాలి అది అని లేకుండా కూడా మీ హెయిర్ కూడా ఇట్లా క్లిప్ టైప్ వస్తుంది అన్నమాట. ఇది మీకు అట్లా ఇప్పుడు పార్లర్కి వెళ్ళి చేయాలి అన్న అవసరం లేకుండా మేము ఇక్కడ మాకు సంబంధించి మేము ఇక్కడ
నాలాగన్నమాట. ఇప్పుడు నేను జుట్టు వేసుకొని వచ్చిన కదా, రైట్. ఇది ఆర్టిఫిషియల్ గా హెయిర్ అన్నమాట. ఈ క్లిప్ ఉన్నది, ఈ క్లిప్ తీసేసుకొని ఇట్లా పెట్టుకుంటే అయిపోయి, ఇక నేను కదా సౌరం వేసుకున్నట్టు ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. చూడుర్రి ఈ సౌరం చూడుర్రి. ఆ మనం మామూలుగా మూడు పాయలు అల్లుకునేదే తెలుసు మనకు. ఇగో ఇది డైరెక్ట్ పైన ముడి కట్టుకొని ఇది తలిగిస్తే అయిపోతుంది. ఇది చూడుర్రి, ఇంకా నువ్వు బ్యూటీ పార్లర్ కు పోయి సెట్టింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, వెరైటీ వెరైటీ రకాల డిజైన్స్ జుట్టు తయారు చేయించుకోవాల్సిన అవసరం లేదు.
పార్లర్కి వెళ్ళి
ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి.
హెయిర్కి సంబంధించింది మీరు పార్లర్కి వెళ్ళి ఇది చేసుకోకుండా కర్లీ చేయించుకోవాలి ఇప్పటికిప్పుడు నాకు అవ్వదు అన్న వాళ్ళకి ఇట్లా మీకు కర్లీ తోటి కూడా మీ hair.
Right, saris half saris వేసుకున్నప్పుడు ఇది తీసుకోపోతే సరిపోతుంది, ఏదన్నా వెస్ట్రన్ రెడీ అయినప్పుడు ఇది పట్టుకోపోతే రెడీ అయిపోతుంది.
ఇందులో మీకు కలర్స్ కూడా చాలా దొరుకుతాయి.
ఇక రైట్,
పీచ్ కలర్ కావాలంటే హైలైట్స్ తోటి దొరుకుతుంది, బ్లాక్ కావాలంటే బ్లాక్ తోటి దొరుకుతుంది.
ఇంకా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవాల్సిన పనే లేదు. ఇవి రెండు మూడు వంట పోయి పెట్టుకుంటే అయిపోతుంది.
మా హైలైట్స్ వేసుకునే వాళ్ళకి కూడా ఇది పెట్టుకుంటాం.
నుంచి
హెయిర్ మొత్తానికే లేని వాళ్ళకి విగ్స్ కూడా మొత్తం ఆల్ విగ్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర.
విగ్స్ కూడా దొరుకుతాయి అట నువ్వు చూడుండ్రి. ఈ విగ్గు చూడు, నిజంగా నా జుట్టు చిన్నగా ఉంది కదా, ఇది వంట పోయి పెట్టుకుంటా నేను, అయిపోతుంది. రైట్,
హెయిర్ అంతా విగ్ వచ్చేస్తుంది మీకు.
అసలు రియల్ హెయిర్ లాగానే ఉంది. ఇవి హెయిర్ కు సంబంధించి ఇంకా రకరకాలు ఉన్నాయి, రకరకాల వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక కమ్మలు కమ్మలు అని మొత్తుకుంటున్నా కదా, కమ్మల సెక్షన్ దగ్గరకు వచ్చినాము. ఆ బుట్టాలు, హ్యాంగింగ్స్ ఇవి చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూపెడతారా? కమ్మలు చూడండి, ఈ వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయి కదా.
వీటి ముందున gold కూడా అసలు ఇది అవ్వదు.
ఇవి చూడండి, నేనైతే ఎక్కువ ఈ బుట్టాల టైప్ ఇష్టపడతా. ఇది వన్స్ మూవ్ చేస్తే అదే మూవ్ అవుతుంది చూడుర్రి. ఈ బుట్టాలు చూడుర్రి ఎంత బాగుంది చూడుర్రి. ఎక్కువగా ఇట్లా ఇష్టపడుతుండ్రు, ఇట్లా ఇష్టపడుతుండ్రు. ఉలాటలు ఎందుకు?
ఇది వచ్చేసి కుందన్ అనమాట. Kundan and pearls, kundan pearls తోటి మీకు పికాక్ టైప్ లో వచ్చింది మ్యామ్.
బాగుంది కదా, చాలా బాగుంది కదా.
చాలా
దాదాపు చెప్పినా కదా ఒక నలభై ఏడు సంవత్సరాల షాప్ అన్నమాట. ఇవన్నీ చూడొచ్చు మనం, రైట్?
ఇవన్నీ వచ్చేసి ఆక్టోడైస్ బ్లాక్ మెటల్ లోని బ్లాక్ మెటల్ లోని
Metal type, బ్లాక్ మెటల్ ఇవన్నీ. ఇవి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు కదా ఈ మధ్య కాలంలో.
ఇప్పుడు ఇవి ఇవి ఎక్కువ ఇస్తున్నారు.
అవును, ఎక్కువ ఇస్తుండ్రు. ఎక్కడ ఎవరికి ఏ సెలబ్రిటీకి చూసినా ఇవి కనబడుతున్నాయి మనకు, రైట్?
ఇవి కనబడుతున్నాయి జీన్స్ మీద కానీ కొంచెం డ్రెస్సెస్, షార్ట్ డ్రెస్సెస్ వేసుకున్న
మామూలుగా జీన్స్ వేసుకుంటే gold అంత సెట్ అవ్వదు, ఈ మెటల్ అన్నిటి మీదకి సెట్ అవుతుంది.
అవ్వదు. ఆక్టోడైజ్, అవును
అందుకనే వీటికి ప్రియారిటీ ఇస్తారు. ఇక ఇవన్నీ చూసుకోవచ్చు మనం. ఆక్టోడైల్స్ అంటారా వీటిని?
ఆక్టోడైజ్
ఆక్టోడైల్స్ అంటారు. ఇక్కడ రింగ్స్, ఇటు పోతే ఈ రింగ్ చూడుర్రి, అచ్చిరాంగానే దీని మీద పడ్డది కన్ను ఎందుకో.
ఫింగర్ రింగ్స్,
ఈ రింగ్ చూడుర్రి ఎంత బాగుంది కదా. ఒకటి పడ్డా కింద స్టోన్స్ పోతాయి కదా, ఊడవు,
ఆ స్టోన్స్ కూడా అదే మ్యామ్. అది ఆల్రెడీ ఫిక్స్ తోటే వస్తుంది మీకు, స్టోన్ తోటే ఫిక్స్ అయ్యి వస్తుంది.
ఇట్లా ఉంటది అన్నమాట. రైట్, ఇది చూడండి, ఈ రింగ్ చూడండి, ఇదెంత అద్భుతంగా ఉంది. రైట్, ఇవరి దాకా పెద్ద పెద్ద హ్యాంగింగ్స్, పెద్ద పెద్ద జుంకాలు చూపెట్టినా కదా. ఎక్కువగా ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయితే చిన్న చిన్నవి చూడండి ఎంత బాగున్నాయో. రోజ్ gold లో ఉన్నాయి, ఇక్కడ పోతే స్టోన్స్ లో ఉన్నాయి, వైట్ స్టోన్స్, gold కి సంబంధించిన ఐటమ్స్ చాలా ఉన్నాయి చూడండి. రోజ్ gold కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుర్రు ఈ మధ్య కాలంలో, ఎందుకో తెలియదు మరి రోజ్ gold మీదకి ఎందుకు మళ్ళీ తెలియదు, కానీ రోజ్ gold కూడా ఎక్కువ ప్రియారిటీ ఇస్తా ఉన్నారు.
అవును,
రైట్, ఇవి ఇవన్నీ సంబంధించి ఇవి చెంపసాలాలు అంటారు కదా, అంత అద్భుతంగా ఉన్నాయి, అంత మంచిగా ఉన్నాయి. ఇట్లా పెట్టుకుంటే ఎంత బాగుంది చూడు. నా వాటి మీద కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. రైట్, ఇలా కలర్స్ కూడా ఉన్నాయి, gold ఉన్నాయి, వైట్ ఉంది, చాలా రకాల ఉన్నాయి.
gold ఉంది, వైట్ ఉంది, కుందన్తో ఉంది, పర్ల్స్ తోటి ఉంది మీకు.
రైట్ రైట్, అక్కడ బ్యాంగిల్స్ అక్కడనే కాదు ఇక్కడ కూడా ఉన్నాయి ఉన్నాయి రైట్, అంటే కొంచెం లావు వస్తాయి.
ఇవి ఏంటంటే ఇవి వచ్చేసి బ్రాడ్ బ్యాంగిల్స్ మాట, లావ్ బ్యాంగిల్స్. ఇంకా సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలి అనే వాళ్ళకి
రైట్, ఇది ఎట్లా మెరుస్తుంది చూడు, చూడండి. చెంకి చెంకి పార్టీ వేర్లో నైట్ పూట పార్టీకి ఇది కనుక వేసుకొని పోతే డైరెక్ట్ ఫేస్కి అట్రాక్షన్ వచ్చేస్తుంది, అట్లుంది ఈ చెంకి చెంకి. ఇట్లాంటి రకాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ చూడొచ్చు.
ఇట్లా సిల్వర్ లోనే కాకుండా మీకు అన్ని ఆల్ కలర్స్ లో కూడా దొరుకుతాయి మీకు, కలర్స్ దొరుకుతాయి మీకు.
ఓన్లీ వన్ బ్యాంగిల్, దీంట్లో బ్రాడ్ బ్యాంగిల్స్ లో కూడా కలర్స్. రైట్, మొత్తం ఎన్ని రకాల దండలు ఉన్నాయంటే అన్ని రకాల దండలు ఉన్నాయి. ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా వాటిని ఏమంటారు?
ఓకే,
లాంగు హారాలు ఉన్నాయి, చోకర్స్ ఉన్నాయి, ఆ ముత్యాలు, పగడాలు, ఇంకేమంటారు వాటిని అన్నిటిని?
అవును,
చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి, ఒకసారి మనం చూడొచ్చు. చూడండి, నేను ఇప్పించి మరీ పెట్టినా చూడంగానే కలరు గ్రీన్ అండ్ వైట్ వచ్చింది కదా. ఇవి stones, green stones and white stones. ఎంత బాగుంది చూడండి ఇది ఒకసారి. అసలు ఏదైనా పని చేస్తుందా? ఏ పెద్ద జ్యువెలరీ షాప్ అన్నా పని చేస్తుందా దీని మీదకి? అక్కడికి పోతే ఒకటే నగ తీసుకొని పో రావాలి, ఇక్కడికి వస్తే ఇట్లాంటి నగలన్నీ తీసుకొని పోవచ్చు. ఇలా మళ్ళీ ఏ సారీ మీదకి పని చేస్తుంది, ఆ డ్రెస్ మీదకి పని చేస్తుంది ఏం లేదు, అన్ని రకాల రంగురాళ్ళు ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి, మొత్తం ప్యూర్ మల్టీ కలర్స్ ఉన్నాయి.
మల్టీ కలర్.
అటు పోతే ఒక్కసారి మీరు పైనకు చూడండి, ఇది కానీ ఇది కానీ, దీన్ని ఏమంటారు?
దీని హారం అంటారు మ్యామ్, లాంగ్ హారము.
లాంగ్ హారం.
ఇది ఓన్లీ మీకు gold తోటి, gold వేసుకోవాలి అన్న వాళ్ళకి ఇది gold బాగా పనిచేస్తుంది. దాని మీద కుందన్స్.
అంటే లాకెట్ డబ్బా షేప్లో వచ్చింది కదా, ఎంత బాగుంది కదా. ఇది చూడండి, చాలా అంటే చాలా అద్భుతం కదా, బ్యూటిఫుల్ కదా, ఎంత మంచిగా కనబడుతుంది కదా, సూపర్ అంతే. ఇంకా అసలు వంక పెట్టే అవసరమే లేదు దీనికి. ఇవి chokers, neck neck size అన్నమాట.
ఇవన్నీ chokers,
ఇవన్నీ చోకర్స్ మనకు కనబడతా ఉన్నాయి. వాటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా. ఇక ఎక్కడ పోయినా గ్రీన్, పింక్, బ్లూ మీదకి పోతాయి. ఇవి ముత్యాలు వచ్చినాయా వీటికన్నిటికీ?
పర్ల్స్, ముత్యాలు ముత్యాలు లక్ష్మీదేవి రూపంతో
పల్స్ ముత్యాలు. లక్ష్మీదేవి బిల్లు ఉంది చూడండి ఒకసారి. ఇవన్నీ పల్స్ ముత్యాలు వచ్చేసినాయి. లక్ష్మీదేవి బిల్లు ఉంది. దాదాపు ఎక్కువ నగలల్లా లక్ష్మీదేవి విగ్రహం వస్తే ఎక్కువగా ఇష్టపడతారు, ఎందుకంటే బంగారం అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే బంగారం అంటారు కాబట్టి. ఇంకా ఈ ఈ డిస్ప్లేలో పెట్టిన ఐటమ్సే కాదు, ఇగో ఇవి కింద అన్ని డబ్బాలు ఉన్నాయి కదా, ఇవన్నీ బుట్టాలకు సంబంధించి లేకపోతే కమ్మలకు సంబంధించి చూడొచ్చు మనం.
లేకుండా ఆల్
ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడొచ్చు. ఇగో చాలా అంటే చాలా బాగున్నాయి కదా. రైట్, ఇక మనం అటు పోతే అటు చూడొచ్చు. ఇవి ఇవన్నీ లాంగు హారాలు, దండలు, ఇవన్నీ లాంగు హారాలు. ఇవి ముత్యాలతో చేసిర్రు. ఒకసారి చూడుర్రి, నేను ఇట్లా పెట్టుకుంటా చూడుర్రి.
మల్టీ కలర్లో.
మల్టీ కలర్లో ఎంత బాగుంది కదా, ఎంత అద్భుతంగా ఉంది కదా అసలు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటి వెరైటీస్ ఎన్నో ఉన్నాయి ముత్యాలతోని. ఇంకో పల్స్ ముత్యాలతోని ఎన్నో రకాల దండలు ఉన్నాయి. వన్ స్టెప్ ఉన్నాయి, టూ స్టెప్స్ ఉన్నాయి, త్రీ స్టెప్స్ ఉన్నాయి. ఈ దండ చూడుర్రి, ఇది ఒకటే వేసుకురంటే ఇంకేం అవసరం లేదు. చిన్నగా ఇప్పుడు చెప్పిన వన్ స్టెప్ సింగిల్ స్టెప్కు సంబంధించి కమ్మలు చూపెట్టినాయి కదా, అవి ఒకటి చిన్నగా పెట్టుకొని ఇది వేసుకుంటే లుక్ ఎట్లా రావాలనో అట్లా వచ్చేస్తుంది. రైట్, ఇవన్నీ ఉన్నాక అమ్మాయిలు అందంగా కనబడమంటే ఎందుకు కనబడద్దు అంటే ఎందుకు కనబడరు చెప్పుండ్రి. అన్ని చాలా
నెక్స్ట్ వచ్చేసి ఇది హెయిర్ బ్యాండ్స్. అంటే మనం అవే కాకుండా షీష్ పుల్స్ అనేసి ఇప్పుడు కొత్తగా ఇవి వాడుతున్నారు.
హెయిర్ బ్యాండ్స్ అంటే ఇప్పుడు ఇట్లా పెట్టుకునేది కాకుండా
హెయిర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్కి ఇది షీష్ పుల్ లాగా వస్తుంది. ఇది కూడా హెయిర్ బ్యాండే మీకు. ఇప్పుడు ఇవి లైక్ చేస్తున్నారు, హెయిర్ బ్యాండ్స్ కన్నా షీష్ పుల్స్ అనేసి హెయిర్ బ్యాండ్ లాగా ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఇట్లా వస్తుంది పప్పు.
అంటే అది ఇక్కడ బ్యాండ్ లాగా కాకుండా ఇది ఇట్లా అన్నట్టు, ఇది ఒకసారి ఇక్కడ పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఇది హుక్స్ వచ్చేస్తాయి మా
చూడండి ఒకసారి, <laughs> చాలా బాగుంది కదా, మంచిగా కనబడుతుంది కదా, కొత్త పెళ్లి కూతురు లెక్క. రైట్, ఇట్లా ఎక్కువ పెళ్లి కూతురులో యూజ్ చేస్తారు కదా.
పెళ్లి కూతుర్లకి యూజ్ చేస్తారు, హల్దీ ఫంక్షన్సే కానీ దేనికి.
రైట్, ఇది ఇట్లా చూడు ఒకసారి ఎంత బాగుంది చూడు. నేను ఉక్కు పెట్టలేదు, చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇట్లా రకరకాల వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ మనం చూడొచ్చు. చోకర్స్
నెక్స్ట్ వచ్చేసి పట్టీలు, యాంక్లెట్స్ అంటారు కదా, యాంక్లెట్స్ ఇట్లా పట్టీల టైప్లో కూడా మీకు ఏ టైప్ కావాలంటే పర్ల్స్లో కావాలంటే పర్ల్స్లోని, కుందన్లో కావాలంటే కుందన్లోని, స్టోన్స్లోని, ఆల్ మనము సిల్వరే పెడతాం మనం.
ఎక్కువ ఆన్లైన్ లో చూస్తాం కదా ఇట్లాంటి ఐటమ్స్. ఇవి పట్టీలు అన్నమాట, కాళ్ళ పట్టీలు అన్నమాట ఇవి. ఇట్లాంటి డిజైన్స్ చూడలేదు నేను, ఎక్కువగా ఆన్లైన్లో కనబడితే ఆన్లైన్లో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఒకసారి ఇదంతా ఈ సెక్షన్ అంతా ఒకసారి కవర్ చేసుకుందాం. ఇవి ఈ ముత్యాలు, ఇవి ముత్యాలే కదా, ఆ ముత్యాలతో ఈ దండ చాలా అద్భుతంగా ఉంది, మంచిగా ఉంది.
ముత్యాలు ముత్యాలు అంటే మనకి వైట్ ముత్యాలతోనే మనకు తెలుస్తుంది, చాలా వరకు కలర్స్ లో తెలియదు కాబట్టి కలర్స్ కలర్స్ లోనే అవి.
ఇవన్నీ దండలే.
ముత్యాలు.
అసలు ఎక్కడా దొరకని డిజైన్స్ ఉన్నాయి, ఎక్కడా చూడని డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లాంటి ఎంత బాగుంటది కదా సింగిల్ స్టెప్ లో, చాలా అంటే చాలా అద్భుతంగా. ఒక్కసారి ఇది చూస్తురు కదా, ఇది చూసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీ మెడ మీదకి వచ్చి కూర్చుంటే ఎట్లా ఎంత బాగుంటది.
క్రిస్టల్, క్రిస్టల్ అంటారు వాటిని, క్రిస్టల్ అంటారు.
ఇది క్రిస్టల్ అంటారు, రైట్. మొత్తం మీద ఇగో ఇవి, వీటితో పాటు ఇవి కూడా.
హెయిర్ ఏ సెట్ తీసుకున్నా మీ హెయిర్ రింగ్స్ అనేది కంపల్సరీ ఉంటుంది ఇక్కడ ఈ సెట్.
ఇది త్రీ స్టెప్స్ అన్నమాట. ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్. ఇది ఎంత బాగుంది కదా, చాలా బాగుంది, రైట్. ఇది ఇక ఈ సెక్షన్ కూడా చూడొచ్చు మనం. ఇయర్ రింగ్స్ కి సంబంధించి ఇంకొక సెక్షన్ కూడా ఉంది ఇక్కడ. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అన్ని పెద్ద పెద్ద జుంకాలు, ఎవరైనా లావు లావు ఇట్లా బుట్టాలు కావాలని అనుకుంటారు కదా, ఇగో నాలాగా. ఇగో రైట్, ఇవి స్టోన్స్ లలో ఉన్నాయి, బ్లాక్ మెటల్ లో ఉన్నాయి, gold కలర్ లో ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలరు. ఇక ఇటు పోతే బ్యాగులు, ఇక్కడ మనకు బ్యాగులు కూడా ఎట్లా ఉన్నాయి చూడు, ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇట్లా పట్టుకొని పోతే సరిపోయి, రైట్. బ్యాగ్ తోను కూడా ఒక హైలైట్ లుక్ వస్తుంది మనకు. ఇగో అంత అందంగా రెడీ అయినప్పుడు బ్యాగ్ కూడా అందం అందమైన బ్యాగ్ పట్టుకోవాలని అనుకుంటాం కాబట్టి ఈ బ్యాగ్ చూడు ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఏ మ్యా ఏ డ్రెస్ మీదకి మ్యాచింగ్ అంటే ఆ డ్రెస్ మీద మ్యాచింగ్ వేసుకొని పోవచ్చు. ఇది చూడండి, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, ఆ రిటర్న్ గిఫ్ట్ లో ఇవి ప్యాక్ చేసి ఇవ్వచ్చు.
బ్లౌజ్
చాలా దిల్ ఖుష్ అవుతారు, అబ్బా ఎంత మంచి బ్యాగ్ ఇచ్చిర్రు చూడు అని చెప్పేసి.
ఇవి వచ్చేసి శారీ బ్యాగ్స్ మాట. మీకు శారీ సేవ్ చేసుకోవాలా, ఇంత హెవీ శారీస్ కొన్నాము అయ్యో ఎక్కడ పెట్టాలో తెలియదు మనం అనుకున్నప్పుడు ఇట్లా మీరు శారీస్ అనేది సేవ్ చేసుకోవడం కోసం శారీ బ్యాగ్స్ ఇవి.
ఓకే, వన్స్ ఇలా పెట్టుకున్నామంటే ఇందులో నుంచి బయటికి కలర్ కనబడుతుంది, ఆ కలర్ నుంచి ఏ కలర్ కట్టుకోవాలనో డిసైడ్ చేసుకుని కట్టుకొని పోవచ్చు, రైట్. పెడతా
బ్యాగ్లో ఒక్కటే చూసారు మీరు, ఇంకా బ్లౌజెస్ కూడా మనం సేవ్ చేసుకోవడానికి బ్లౌజెస్ కూడా వస్తున్నాయి మీకు.
బ్లౌజెస్ బ్యాగ్స్ కూడా, శారీ బ్యాగ్ కాదుల్లో బ్యాగులు బ్యాగులు బ్లౌజులను దాదాపు వేలు వేలు పెట్టి మగ్గం వరకు కుట్టించుకొని పెట్టుకుంటారు కదా, అవి కూడా పాడవకుండా మగ్గం వరకు కానీ ఇంకా హెవీ వర్క్ తోని బ్లౌజులు కుట్టించుకుంటారు కదా, ఆ బ్లౌజులు కూడా అది చేసుకోవడానికి, సేవ్ చేసుకోవడానికి బ్లౌజెస్ సెట్ చేయడానికి కూడా బ్యాగ్స్ ఉన్నాయి, రైట్.
ట్రావెలింగ్ కూడా మనకి బాగా పనిచేస్తుంది.
ఈ బ్యాగ్స్ అన్ని మనం చూసినాం.
జ్యువెలరీస్ కూడా అయ్యో ఇక్కడ పడేశారు అక్కడ పడేశారు అని కాకుండా బ్యాంగిల్సే కానీ మీరు జ్యువెలరీస్ ఏవైనా సరే కానీ
ఇవండి చిన్న చిన్న బ్యాగ్స్ వచ్చినాయి, ఆ బ్యాగ్ లో పెట్టేసుకొని ఇది జ్యువెలరీ సేవింగ్ బ్యాగ్ అన్నమాట. జ్యువెలరీ పెట్టుకొని అందులో పెట్టేసుకుంటే అయిపోతుంది. చిన్న చిన్న పౌసెస్ ఇచ్చిర్రు లోపల, రైట్. అక్కడ పోగులీస్ ఇంకా శారీ సేవి శారీ పెట్టుకునే బ్యాగ్స్ అవన్నీ చూసినాం కదా. ఇక్కడ హెవీ బ్యాగ్స్ కొంచెము బాగా మంచిగా కనబడాలి, ఎక్కువగా ఉండాలి, హెవీ రేంజ్ లో కనబడాలన్న బ్యాగ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ముత్యాలతోని మొబైల్ బాస్కెట్, ఓన్లీ మొబైల్ కోసమే. మొబైల్ కంటే ఇదే ఎక్కువ బరువు ఉంది కదా, అయితే మొబైల్ ఇలా పెట్టుకొని ఇట్లా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట.
మొబైల్ పెట్టుకునే బాస్కెట్
ఇవన్నీ మొబైల్ పెట్టుకోవడానికి బ్యాగ్స్, రైట్. ఈ బ్యాగ్స్ చూడుర్రి, అమ్మా ఇది ఎంత బరువు ఉంది తెలుసా, హెవీ వెయిట్, కానీ ఎంత అద్భుతంగా ఉంది చూడుర్రి, ఎంత లుక్ కనబడుతుంది. రకరకాల బ్యాగులు ఉన్నాయి, రకరకాల డిజైన్లు ఉన్నాయి, వెరైటీలు ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడుర్రు. ఇవి రాజుల కాలంలో ఏవో ఉన్నట్టున్నాయి కదా, రాజాది రాజా రాజా మార్తాండ గద టైప్ లో బ్యాగ్ చూడుండ్రి, గద టైప్ లో బ్యాగు.
వెరైటీ చాలా ఉన్నాయి దీంట్లో.
ఒక అంటే ఈ సెక్షన్ చూస్తే మాత్రము నాకేం గుర్తొచ్చిందంటే పురాణాలలో చదువుకుంటాం కదా రాజుల కథలు, మహాభారతము, రామాయణము, ఇట్లాంటి రాజుల కోటలు ఉంటాయి కదా, ఆ కోటలు చూసినట్టే అనిపించింది వాళ్ళ ఇవి చూస్తే నాకైతే. రైట్ చూడుర్రి, ఇది పోక్లీ అంటారు, ఇంతకు ముందు అక్కడ చూసినాం కదా మనం అవి. రైట్, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇవి సెల్ ఫోన్, ఇది చిన్న చిన్న సూట్ కేసుల టైపులు కూడా బ్యాగులు ఉన్నాయి. ఇక ఇది స్టిఫ్గా ఉంది చూడుర్రి, ఎటన్నా పోతుంది ఏం కథ అనేది.
ఇవి చూడండి.
ఇంతకుముందు ఒకటి బ్లాక్ కలర్ చూసినాం కదా, అట్లాంటి బ్యాగే ఇది. చాలా అంటే చాలా మంచిగా ఉన్నది బ్యాగ్, బాగుంది. రైట్, ఇది Banjara Hills road number twelve లో ఉన్న shanti stores. వన్స్ మీరు లోపలికి వచ్చిరంటే అన్ని రకాల ఐటమ్స్ తీసుకొని పోవచ్చు. ఇది దొరకలేదన్న ఆ, ఏమంటారు ఒక కొదవ, అయ్యో అది లేకపోయింది అనే ఆలోచనే ఉండదు. దాదాపు నలభై ఏడు సంవత్సరాల షాప్ ఇది. ఫస్ట్ చార్మినార్లో ఉండే, తర్వాత Banjara Hills road number twelve shift చేసిండ్రు. మీరు పెన్షన్ ఆఫీస్ నుంచి ఆ, జూబ్లీ హిల్స్ పోయే క్రమంలో Banjara Hills road number twelve లో ఇది ఉంటది. రాండ్రి, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని పోండ్రి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ Sunday Buzz. Please subscribe, like, share, comment.